అందరికీ శుభోదయం. మనం ఈరోజు దేశభక్తి అనే పాఠం చెప్పుకుంటున్నాము. చూడండి, మనకు ఇక్కడ గేయం ఉన్నది. పేజీ నెంబర్ త్రీ త్రీలో ఉంది, అందరూ కూడా చూడాలి. చూడండి, ఫస్ట్ మనం గేయం చదువుతాను, వినండి. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి. గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి. శాంతి దూతగా వెలసిన బాపు, జాతిరత్నమై వెలిగిన నెహ్రూ. శాంతి దూతగా వెలసిన బాపు, జాతిరత్నమై వెలిగిన నెహ్రూ. విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలై మురిసే భూమి. విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలై మురిసే భూమి. సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా. సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా. ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి. ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. చూడండి, ఇందులో ఏంటిది మనకు గేయం ఉన్నది. చూడండి, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఏంటిది బంగారు? ఏంటిది బంగారం లాంటి మన యొక్క ఈ భూమికి, భారత మాతకు మరియు బంగారం లాంటి ఇలాంటి మన భూమికి జేజేలు, వందనాలు అని చెప్తుంది. ఆ సేతు హిమాచల, బంగాళాఖాతం నుంచి హిమాలయ పర్వతాల వరకు ఏంటిది సస్యశ్యామలం. చూడండి, మాత అంటే ఎవరు? అమ్మ. మాత అంటే ఎవరు? అమ్మ.
సేతు అంటే ఏంటి? సముద్రం. సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. సస్యశ్యామల పచ్చని పంట పొలాలు. సస్యశ్యామలం అంటే ఏంటిది? పచ్చని పంట పంట పొలాలు. ఏంటిది? బంగాళాఖాతం నుంచి హిమాలయ పర్వతాల వరకు మనకు పచ్చని పైరుతో ఉన్నటువంటి పంటలు ఉన్నాయి. దాత్రి అంటే ఏంటిది? భూమి. దాత్రి అంటే ఏంటిది? భూమి. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. త్రివేణి అంటే ఏంటిది? మూడు నదులు. త్రివేణి అంటే ఏంటిది? మూడు నదులు. ఈ మూడు నదులు సంగమం అంటే ఏంటిది? కలయిక. త్రివేణి సంగమం. త్రివేణి అంటే మూడు నదులు. గంగా, గంగా, యమున, సరస్వతి. ఈ మూడు నదులను త్రివేణి సంగమం అని అంటారు. ఇక్కడ కలుస్తాయి ఈ నదులు. ఏంటిది? త్రివేణి సంగమం వద్ద గంగా, యమున, సరస్వతి నదులు కలుస్తాయి. వీటిని త్రివేణి సంగమం సంగమం అని అంటారు. నాలుగు వేదములు. వేదాలు ఎన్ని? నాలుగు. ఒకటి ఋగ్వేదము, ఋగ్వేదము, యజుర్వేదము, యజుర్వేదం యజుర్వేదము, సామవేదము, సామవేదము, అధర్మణ వేదము, అధర్మణ వేదము. ఏంటిది? వేదాలు ఎన్ని? నాలుగు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్మణ వేదము. ఈ ఏంటిది? నాలుగు వేదాలు పుట్టినటువంటి భూమి. గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి. గీత అమృతము అంటే దేవతలతో తాగే పానీయం. అమృతము అంటే ఏంటిది? దేవతలు తాగే పానీయము. అలాంటి ఏంటిది ఆ భూమిలో ఏంటిది? అలాంటి మన ఈ భూమి పైన పంచశీల బోధించిన భూమి. ఇలాంటి పంచశీల అనేటువంటి బోధించినటువంటి భూమి. శాంతి దూతగా వెలసిన బాపు జాతిరత్నమై వెలిగిన నెహ్రూ. శాంతి దూతగా చూడండి, మనకు స్వాతంత్రాన్ని మనకు మహాత్మా గాంధీ సంపాదించి పెట్టారు. అంటే చాలా మంది నాయకులు కూడా మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. ఎంతో మంది నాయకులు వాళ్ళ యొక్క ప్రాణాలను కూడా త్యాగం చేయడం జరిగింది. కానీ గాంధీ మహాత్ముడు ఏం చేశాడు? అహింసా మార్గంలోనే నడిచాడు. హింసా మార్గంలో నడవలేదు, అహింసా మార్గంలోనే నడిచాడు. జాతి రత్నమై వెలిగిన నెహ్రూ. మన జాతి రత్నం లాంటి వ్యక్తి ఎవరు? నెహ్రూ.
విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలై మురిసే భూమి. మురిసే అంటే ఏంటిది? సంతోషించే. మురిసే అంటే ఏంటిది? సంతోషించే. విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలై మురిసే భూమి అంటే ఎంతో మంది విప్లవ వీరులకు జన్మనిచ్చినటువంటి తల్లులు ఇక్కడ మన ఈ భూమి పైన ఉన్నారు. సహజీవనము సమభావనము సమతావేదము సమతావేదము వాదముగా. ఏంటిది? సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా. సహజీవనము మనమందరం కూడా కలిసిమెలిసి జీవించడం. సహజీవనము అంటే ఒకరితో ఒకరు ఉండి జీవించడము. సమభావనము అందరూ కూడా మనం సమానమే, ఎవరు కూడా వీళ్ళు తక్కువ కాదు వాళ్ళు ఎక్కువ కాదు అనేది కాకుండా. సమతావాదము వేదం. ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి. ప్రజాక్షేమము ప్రగతి మార్గం. చూడండి, అందరూ కూడా మనం మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాగుండాలి, మన దేశము అభివృద్ధి మార్గంలో ఉండాలనేదే మన యొక్క లక్ష్యాలు. ఇక్కడ చూడండి, మనకు వెనుకలో భావం ఉన్నది. భారత మాతకు వందనాలు, బంగారు భూమికి వందనాలు. బంగాళాఖాతం నుండి హిమాలయ పర్వతాల వరకు ఉన్న పైరుపచ్చులతో కూడిన నేల తల్లికి వందనాలు. మూడు నదులు కలిసిన స్వచ్ఛమైన నేల. ఏంటిది? మూడు నదులు కలిసిన స్వచ్ఛమైనటువంటి నేల. ఏంటి ఆ మూడు నదులు? గంగా, యమున, సరస్వతి. నాలుగు వేదాలు పుట్టినటువంటి దేశము. మనకి ఈ నాలుగు వేదాలు కూడా పుట్టినటువంటి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదాలు పుట్టినటువంటి దేశం. భగవద్గీ భగవద్గీతను అందించిన నేల. ఏంటిది? మన పవిత్రమైనటువంటి గ్రంథము. హిందువులకు పవిత్రమైనటువంటి గ్రంథం ఏంటిది? భగవద్గీత. అలాంటి పవిత్రమైనటువంటి గ్రంథము ఉన్నటువంటి ఈ నేల. పంచశీల సూత్రాలను చెప్పిన భరత భూమి. మనకు పంచశీల సూత్రాలను కూడా చెప్పినటువంటి ఈ యొక్క భూమి. శాంతిని కోరిన మహాత్ముడు, జాతిరత్నము నెహ్రూ వంటి నేతలకు జన్మనిచ్చిన ప్రదేశం. ఏంటిది? మరి అహింసా మార్గంలో వెళ్ళినటువంటి ఎవరు? మహాత్మా గాంధీ మరియు నెహ్రూ లాంటి వాళ్ళు. ఏంటిది? ఒక రత్నం లాంటి వాళ్ళు మన దేశంలో జన్మించినటువంటి వారు. ఎందరో స్వాతంత్ర నాయకులకు, వీరులకు జన్మనిచ్చిన మాతలు కలిగిన సంతోషించిన భరత భూమి. చాలామంది మన స్వాతంత్రం కోసం చాలామంది కూడా ప్రాణత్యాగాలు చేశారు. అలాంటి వాళ్ళు పుట్టినటువంటి దేశము. అందరూ కలిసిమెలిసి ఉండాలని, అందరూ సమానులేనని వేదముగా కలిగిన గొప్ప భూమి. ఎవరు కూడా తక్కువ కాదు, అందరూ కూడా మన దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా సమానులే. ఏ విధంగా ఉండాలి? అందరు మన దేశంలో ఉండేటువంటి అందరూ కూడా అన్నదమ్ముల వలె, అక్క చెల్లెల వలె ఉండాలని అనుకుంటున్నటువంటి దేశము. ప్రజలందరూ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, అభివృద్ధి బాటలో నడవాలని ఆకాంక్ష ఉన్నటువంటి భరత భరతమాత, ఇవే మీకు వందనాలు. అందరూ కూడా ఏంటిది? ప్రజ ప్రజాక్షేమం కోసమే, ఏంటిది? ప్రజల యొక్క క్షేమం కోసమే నడవాలనేది ఈ యొక్క భరతమాత యొక్క లక్ష్యాలు. ఈరోజు మనము ఇంతటితో ఈ పాఠము అయిపోయింది. మీరు ఏం చేయాలి? ఇవన్నీ కూడా ఒక్కొక్క అక్షరం అనుకుంటూ చదవాలి, ఒక్కొక్క అక్షరం అనుకుంటూ చదవాలి. ఈ గేయం కూడా అందరూ కూడా చదివి చదవాలి. ధన్యవాదాలు.